వివాదాస్పద స్వామీజీ రాధా మనోహర్ దాస్పై రాజమండ్రిలో క్రైస్తవులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రశాంతంగా ఉండే రాజమండ్రిలో మత చిచ్చు పెట్టాలని చూసిన రాధా మనోహర్ దాస్ను అరెస్టు చేయాలంటూ సౌత్ జోన్ డీఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఇటీవల ధవళేశ్వరంలోని క్రైస్తవుల సమాధుల తోట వద్దకు విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఈరోజు మనమందరము మనకందరికీ తెలుసు, రాధా మనోహర్ దాస్ పైన ధవలేశ్వరంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనేది జరిగింది. ఇంతకీ ఈ ఎఫ్ఐఆర్ గురించి మనం మాట్లాడదాము. అతను క్రిస్టియానిటీని వ్యతిరేకిస్తున్నాడు. యేసు గురించి కానీ మరియ గురించి కానీ చెడుగా మాట్లాడుతూ నోటికొచ్చేది ప్రతిదీ ఎలా పడితే అలా మాట్లాడడం అనేది జరిగింది. పైగా అక్కడ ధవలేశ్వరంలో ఉన్న క్రిస్టియన్ సెమిటరీస్ లేదా క్రైస్తవుల సమాధి తోట ఏదైతే ఉంటుందో దాని గురించి కూడా తనకిష్టం ఉన్న ప్రకారంగా మాట్లాడడం జరిగింది.
కోర్టుకు వెళ్ళారా? కావచ్చు, మాకైతే అక్కర్లే. వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, వాడు మ్యాడ్, వాడు కమట, మాకు అక్కర్లే. ఇదేంది? ఎక్కడైనా ఎక్కడైనా.
మత చిచ్చు పెట్టాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు. రాధా మనోహర్ దాస్, ఈ పప్పులు ఇక్కడ ఉడకవు. రాజమండ్రిలో హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లిం సోదరులు కానీ అన్నదమ్ములుగా కలిసి ఉన్నాము. చైతన్య గారు, బౌద్ధ చైతన్య గారు ఒక బ్రాహ్మణ్, అమీర్ పాషా గారు ఒక ముస్లిం, దినకర్ ఒక క్రిస్టియన్, ముగ్గురం కలిసి నిల్చొని చెప్తున్న మాట, అన్నదమ్ముల్లా కలిసి ఉన్నాము, మమ్మల్ని విడదీయటం మీ వల్ల కాదు రాధా మనోహర్ దాస్.
అసలు ఎలా మాట్లాడతాడు అని అంటే ఒక విధంగా చెప్పాలంటే ఏదో ఈయననే ప్రభుత్వం నడిపిస్తున్నట్టు, ఈయన అండర్లో గవర్నమెంట్ అంతా ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏంటిది సమస్య? ఒక క్రిస్టియన్స్గా యేసు గురించి కానీ మరియ గురించి కానీ మేము చాలా పవిత్రంగా భావిస్తాము. అలాంటి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడడము ఎవరికైనా కోపం తీసుకొని వస్తుంది. ముందు అర్థం చేసుకోవాలి ఫస్ట్, అతను ఎందుకు పదే పదే నోరు జారుతుండు, ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవుల పైన వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు.
చేస్తున్నాం.
మేము గత మూడు రోజుల నుండి చాలా మనసు వేదనతో బాధతో ఉన్నామండి. మేము ఎప్పుడూ కూడా మేము సమాధుల తోటని చాలా పూజించుకుంటాము. ఎందుకంటే మా పూర్వీకుల సమాధులు అందులో ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడూ కూడా సమాధుల తోటని చాలా గౌరవంగా చూసుకుంటాము. మరి అక్కడ ఇల్లు అయితే ఎప్పుడూ లేదండి. మా చిన్న వయసు నుంచి మేము అక్కడే పుట్టాము, అక్కడే పెరిగాము. మేము ఇంత వయసు వచ్చినా మేము ఇక్కడ ధవళేశ్వరం వాస్తవ్యులం అండి. అయితే ఎప్పటికీ కూడా ఎ- ఎప్పుడు కూడా అక్కడ ఇల్లు లేదండి. ఫస్ట్ మేము సిలువ స్థాపించుకున్నామండి. అప్పుడు కూడా అక్కడ ఏమీ లేదు. మా బోర్డుని మేము లేనప్పుడు మా వాళ్ళతో మాట్లాడుకొని కొంచెం జరిపేసుకున్నారండి. అప్పటికి మాది ఇంకా అవతలకు ఉంది స్థలం. మేము ఎంఆర్ఓ ఆఫీసులకి అన్ని ఆఫీసులకి మేము కాగితాలు పెట్టినప్పుడు విఆర్ఓలు వచ్చి చూడడం, దాన్ని పరిశీలన చేసి అబ్బాయి నువ్వు అటు వెళ్ళకూడదని ఆ ఇంటి వాళ్ళ ఓనర్కి చెప్పడం జరిగిందండి.
ఏదైనా విమర్శించవచ్చు, కానీ ఒక గౌరవంగా విమర్శించాలి. అంతేకాని ఎటకారంగా ఒక వ్యక్తి సెంటిమెంట్స్ పైన లేదా ఒక రిలీజన్ సెంటిమెంట్స్ పైన ఎలా పడితే అట్లా మాట్లాడడం అనేది మంచిది కాదు. ఫ్రెండ్స్, అతని పైన ఈరోజు రాజమండ్రిలో ధవళేశ్వరంలో కేసు వేయడం అనేది అయితే జరిగింది. మరి ఇది ఏ విధంగా వాళ్ళు తీసుకుంటారో దీని గురించి అయితే మనకు తెలియదు. బట్ అతను ఈ విధంగా మాట్లాడుతున్నాడు కాబట్టే అతని పైన ఎఫ్ఐఆర్ అనేది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం అనేది జరిగింది. మీరేమంటారో ఒకసారి ఆలోచించి మాకు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. తను ఈ విధంగా కంటిన్యూగా మాట్లాడుతూ ఉంటే, తను ఎక్కడ పడితే అక్కడ నోరు పారేసుకుంటా ఉంటే, ఇంకా క్రైస్తవులు మౌనంగా ఉండాలి, మనకెందుకులే అన్నట్టు చాలామంది సేవకులు ఈ మధ్యలో మనకే ఉల్టా సలహా ఇస్తున్నారు. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.